Hi comrades, this is NSSR advocate. మిత్రులారా, మనం చెక్ కేసుకు సంబంధించి భారత అత్యున్నత న్యాయస్థానం ఒక అద్భుతమైన తీర్పునివ్వడం జరిగిందని చెప్పి మనం చెప్పుకున్నాం. మిత్రులారా, section 138 NI Act Supreme Court sets aside HC decision, High Court decision allowing amendment of cheque date mentioned in complaint. అంటే ఒక కంప్లైంట్లో ఏదైతే చెక్ డేట్ ఉందో ఆ చెక్ డేట్ని పొరపాటుగా కంప్లైంట్లో వేయడం జరిగింది. పొరపాటుగా కంప్లైంట్లో వేయడం జరిగిన తరువాత ఆఫ్టర్ ఎవిడెన్స్ ఏంటంటే మరలా చెక్ డేట్ని ఏదైతే కంప్లైంట్లో అమెండ్మెంట్ చేసుకుంటామని చెప్పేసి వారు ఒక పిటిషన్లో ట్రయల్ కోర్టులో పెట్టుకోవడం, ట్రయల్ కోర్టు దాన్ని డిస్మిస్ చేయడం ఆ పిటిషన్ని, తర్వాత వారు హైకోర్టును అప్రోచ్ అవ్వడం, హైకోర్టును అప్రోచ్ అయిన తరువాత వారు హైకోర్టు వారు అలౌ చేయడం, ఆ అలౌ చేసినటువంటి యొక్క ఆర్డర్ చెల్లదు, ఆ యొక్క తీర్పుని సెట్ సైడ్ చేస్తూ సుప్రీంకోర్టు వారు ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ ఇక్కడ ఏం జరిగిందంటే మిత్రులరా, ఏదైతే the date of the cheque was mentioned as 22/7/2010 in the complaint. కంప్లైంట్లో 22/7/2010 కింద వారు మెన్షన్ చేయడం జరిగింది. The same date was mentioned in legal notice. ఇదే Legal నోటీస్లో కూడా మెన్షన్ చేయడం జరిగింది. అయితే in the complaint as 22/7/2012 అని చెప్పి కంప్లైంట్లో వారు ఫైల్ చేయడం జరిగింది. అంటే 22/7/2010 కింద వారు నోటీసులు ఇవ్వడం జరిగింది, చెక్ మీద కూడా ఉంది. కానీ వారు కంప్లైంట్లోకి వచ్చేసరికి కంప్లైంట్లో వారు 22/7/2012 22/7/2012 కింద మెన్షన్ చేయడం జరిగింది. ఆఫ్టర్ ఎవిడెన్స్ ఏంటంటే వారు ఒక అమెండ్మెంట్ పిటిషన్ ట్రయల్ కోర్టులో పెట్టుకోవడం జరిగింది. ఆ అమెండ్మెంట్ పిటిషన్ కొడితే ట్రయల్ కోర్టు దాన్ని డిస్మిస్ చేయడం జరిగింది. తర్వాత హైకోర్టుకి వెళ్తే హైకోర్టు వారు అలౌ చేయడం జరిగింది ఆ పిటిషన్ని. సో ఆ తర్వాత దాన్ని సుప్రీంకోర్టుకు వచ్చేసరికి apex court of our country India వారు ఏం చేశారంటే దాన్ని చెల్లదు అని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. Section 138 NI Act Supreme Court sets aside High Court decision allowing amendment of cheque date mentioned in complaint. This is NSSR. If you have any problem, please contact 9885590959 advocate.